ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. భక్తులు ఈ ఛానల్ వీక్షించేటటువంటి వారు ఎంతోమంది ఫోన్ ద్వారా నన్ను సంప్రదించడం, లేదా డైరెక్ట్ వచ్చి కాదు కాదు గురువుగారిని ప్రత్యక్షంగా కలవాలి అని కొంతమంది వచ్చి కలవడం. ముందుగా ఎంతో ఆనందంగా అందరికీ ఒక ఆశీర్వచనాన్ని చేస్తాను. సంపూర్ణ దత్తానుగ్రహం ఉండుగాక. ఎందుకంటే ఒక వ్యక్తిని ఇంతలా నమ్మటం కూడా భగవంతుడి యొక్క అనుగ్రహమే. అయితే ఒక అద్భుతమైన పరిహారం ఇవాళ నేను చెప్పబోతున్నాను. శ్రావణ మాసంలో ఈ ప్రాయశ్చిత్తాన్ని ఆచరించడం విశేషం. ఇరవై ఐదో తారీఖు నుండి శ్రావణ మాసం ఈ నెల ఇరవై ఐదు నుండి మొదలవుతుంది. శ్రావణ మాసము ఎంతో శుభత్వాన్ని పొంది ఉంటుంది. శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసం సంవత్సరం మొత్తంలో చాలా విశేషమైనటువంటివి. అయితే శ్రావణ మాసంలో ఎక్కువగా సకల కోరికలు సిద్ధిస్తాయి అని ఎలా చెప్పగలము అంటే ఆ మాసంలో శుభగ్రహాల యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరము శ్రావణ మాసంలో చాలా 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 శుభయోగాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ నేను చెప్పిన ఈ పరిహారం చేసుకుంటే అది జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఏం చేయాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మనకు ఎంతో ప్రసిద్ధి, ఎంతో శక్తివంతమైంది, ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కలుంగిలి మాల అని చెప్పి మనం విన్నాం, ప్రచారంలో ఉంది, మనం వింటున్నాం, ఆ మాల ధరించడం జరిగింది. అయితే ఈ ఏ మాలకైనా ఒక శక్తి ఎలా వస్తుందంటే మంత్రశక్తి ద్వారా. ఒక రాయి భగవంతుడు ఎప్పుడవుతాడు? రాయిని చెక్కిన తర్వాత కూడా అవ్వడు. అలాగైతే మనము ఆ చెక్కే శిల్పి ఉన్నటువంటి ప్రాంతానికి ఆయన షాప్ దగ్గరికి వెళ్తే వందల దేవతల విగ్రహాలు ఉంటాయి, వాటన్నిటికీ మొక్కం కదా.
ఒక రాయి చెక్కిన తర్వాత కూడా దానికి పవిత్రత రాదు. మంత్రాదీనంతు దైవతం, మంత్రశక్తి ధారబోస్తే అంతులేని శక్తి వస్తుంది. ఖచ్చితంగా మానవాళికున్న కష్టాలన్నీ నెరవేరడానికి కలియుగంలో ఋషులు మనకు అందించిన ఎన్నో పరిహారాల్లో ఇదొకటి. మంత్రశక్తి ఒక మాలలో ధారబోసి, మనము కలుంగులి మాల ఏదైతే ధరించడం ద్వారా మంచి జరుగుతుందని నమ్ముతామో దానికి వంద రెట్లు. ఎందుకు ఈ మాట ధైర్యంగా చెప్తున్నానంటే దానికి అంత పూజ జరుగుతుంది, అంత తపస్సు ధారబోస్తారు కాబట్టి అది చాలా పవర్ఫుల్. ఆ మాల యజమాని ధరించిన, పిల్లలు ధరించిన, లేదా ఆడవారైతే వారు క్యారీ చేసేటటువంటి బ్యాగులో వేసుకున్నా, లేదు ఆడవారు ధరించకూడదని కాదు, కానీ మెళ్ళో వేసుకుంటే చూడ్డానికి బాగోదేమో అని ఆ భ్రాంతి ఉంటే, తర్వాత అదేమి ఇంత అంటే ఇంత ఇదిగా ఇంత పెద్దగా చూడ్డానికి ఎబ్బెట్టుగా ఉండదు, చాలా సున్నితంగా చాలా చిన్న పూసలతో ఉంటుంది ఆ మాల. ఆ మాల ధరించాలి. శ్రావణ మాసంలో దానికి ఒక పూజ చేయాలి. ఇప్పుడు నేను ఎన్ని పూజలు చేసినా, నేను ఎన్ని హోమాలు చేసినా, దానికి ఎంత తపస్సు ధారబోసినా వ్యక్తిగతంగా ధరించేటటువంటి వాళ్ళు పూజ చేయాలి. చాలా చిన్న పూజ. కుబేర గణపతి, కుబేర గణపతి పూజ అనేది ఉంటుంది. అది ఎలా చేయాలో మా వాళ్ళు చెప్తారు మీకు, మా శిష్యులు చెప్తారు. ఏం అదేం లేదు, కుబేర గణపతి నామాలు ఉంటాయి. కుబేర నామాలు మూడు నామాలు, గణపతి నామాలు నాలుగు నామాలు, మొత్తం కూడా ఏడు నామాలు ఉంటాయి. ఆ ఏడు నామాలతో పూజ చేయాలి. ఐదు నిమిషాలు పడుతుంది అంతే. ఆ పూజ అంటే మీకు పోస్టు ద్వారా వస్తుంది. వచ్చిన తర్వాత ఆ పూజ కూడా మీ నక్షత్రానికి సంబంధించి ఎప్పుడు చేయాలో చెప్తాను. ఆ పూజ చేసి ధరించాలి. అది ఎంతటి శక్తి అంటే, ఎంత పాజిటివ్ అంటే, ఎంతోమంది రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, విదేశాలకు వెళ్ళే వాళ్ళు చాలామందికి ఇచ్చాను. శ్రావణ మాసంలో ధరించండి, శ్రావణ మాసమే దానికి ఆయువు పట్టు. ఎంతోమంది గత సంవత్సరం ధరించారు, చేశారు.
వంద శాతము పాజిటివ్ news విన్నాను నేను. అందుకే ఈ ఈ మాసంలో ఈ ఛానల్లో వీక్షించేటటువంటి వారికి తప్పకుండా అది అందాలి అన్న సంకల్పంతోనే చెప్తున్నాను. తప్పకుండా ఈ పరిహారం పోస్టు ద్వారా తీసుకొని ధరించాలి. సరే, అది ధరిస్తే ఏమిటి దాని యొక్క ఫలితము అంటే దానివల్ల మాకు ఏం మంచి జరుగుతుంది? మీరు చెప్పారు పూజ చేసుకొని వేసుకోమన్నారు, వేసుకుంటాం. దానివల్ల మాకేం మంచి జరుగుతుంది? దానివల్ల ఏం మంచి జరుగుతుంది అంటే సంపూర్ణ ధనయోగం, మనశ్శాంతి, ఉద్యోగం. అంటే ఒకటి కాదు, ఇంకా ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. అలాగే మంచి జాబ్ అంటే ఒక సెక్యూర్ జాబు, ఒక మంచి కంపెనీలో జాబ్ వస్తుంది. విదేశాలకు వెళ్తారు, విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా జాబ్ సమస్య ఉన్నా వీసా సమస్య ఉన్నా తొలగిపోతాయి. ఏంటి ఈ మాల ధరిస్తే ఇవన్నీ జరుగుతాయా? ఒకటి చెప్తాను, నమ్మకంతోని పరమాత్ముడు ఖచ్చితంగా నా పిల్లల్ని రక్షిస్తాడు అని నమ్మకంతోని చేసిన ఎన్నో కుటుంబాలకు మంచి జరిగింది. ఇది మిమ్మల్ని కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు, కనీసం వేలాది రూపాయలు మీతో ఖర్చు పెట్టించేది కాదు. చాలా సింపుల్ పరిహారం. ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో అంత పాజిటివ్ పవర్ ఉంది, జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. ఆ మాల ధరించడం వల్ల నియమాలు ఏముండవు. ఏదైనా అంటూ ముట్టు మైల నియమాలు ఉంటాయా? శాకాహారమే భుజించాలా, లేదంటే ఇంకొకటి ఇంకోటి ఏ నియమాలు ఉండవు. ఎందుకంటే దానికి ప్రోక్షణ మంత్రాలతో పూజ జరుగుతుంది కాబట్టి అది అత్యంత పవిత్రమైనది. దానికి ఏ నియమము ఉండదు, ఏ దోషము అంటదు. సరే, ధనయోగం, ఉద్యోగయోగం, వీసా రావటం, విదేశాలకు వెళ్ళడం, విదేశాల్లో ఉన్న వాళ్ళకు వీసా ప్రాబ్లం పోవటం, విదేశాల్లో ఉన్న వాళ్ళకు ఉద్యోగం రావటం, ముఖ్యంగా వ్యాపారంలో విపరీతమైన నరదృష్టి తీసేస్తుంది. ఆ మాల ఎంత పవర్ అంటే నరదృష్టి పూర్తిగా పోతుంది, నరదృష్టి పీడ విముక్తవుతుంది, నరదృష్టి దోషం పోతుంది, నరదృష్టి అనేది పటాపంచలవుతుంది. ధనయోగం, వ్యాపార యోగం, ఉద్యోగ యోగం, ముఖ్యంగా గృహయోగం. గృహయోగానికి ఎందుకు అది పనిచేస్తుందంటే అది ఈశాన్య మహామంత్రంతో పూజ చేస్తారు. కొన్ని పూజల్లో వాస్తుకు సంబంధించిన యోగాలు కలగాలని యజమాని ఎవరైతే ధరిస్తారో వాళ్ళకు వాస్తు దోషం అంటకుండా, వాస్తు పీడ రాకుండా, వాళ్ళకి ఎటువంటి దోషాలు అంటకుండా విపరీతమైనటువంటి యోగం కలగడానికి. ఏమంటే ఇవన్నీ నేను నిజంగా చెప్తున్నాను, సత్యంగా చెప్తున్నాను. అది ధరించిన తర్వాత చాలామందికి సక్సెస్ అయింది.
ఒకటి చెప్పనా, మనం నమ్మి ధైర్యంతో ఉండి ముందడుగేయడం కన్నా మించిన సక్సెస్ ఏముంటుంది? ఇప్పుడు నేను ఇంత గట్టిగా చెప్పినప్పుడు ఆ భగవంతుడు ఉన్నాడు, కాపాడతాడని మీరు ముందడుగేస్తారు కదా, అది తీసుకొని ధరిస్తారు కదా, అక్కడే మీ పని అయిపోయినట్టు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ భగవత్ అనుగ్రహం అనేది నమ్మకంతో స్టార్ట్ అవుతుంది. నమ్మకం అనేది ఎంతో మనోధైర్యాన్ని ఇస్తుంది. ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తి ఏదైనా సాధిస్తాడు. నేను అందరికీ ఒకటే చెప్తాను, మీరు ముందు మనోధైర్యాన్ని కోల్పోకూడదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. సమస్య శాశ్వతం కాదు. మీరు బ్రతికినంత కాలం ఈ కష్టాలతోనే బ్రతకరు. ఒక వ్యక్తి వైవాహిక సమస్యలతో విపరీతంగా సతమతం అవుతూ నా దగ్గరికి వచ్చారు. లాస్ట్ ఇయర్ నేను చెప్తున్నాను, గత సంవత్సరం జరిగింది. ఇక భార్యతో పూర్తిగా విడిపోదామని నిశ్చయించుకున్నారు. విపరీతమైన కేసులు, గొడవలు. నియమంతో ఈ మాల ధరించి ఆ ఏడు నామాలతో, ఏడు మహామంత్ర నామాలతో పూజ చేసి అది ధరించండి. మీరు ఏదో మాకు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నట్టు ఒక నల్లటి వస్త్రాలు ధరించాలి, లేదంటే నేలపైన పడుకోవాలి, ఇలాంటి నియమాలు ఉండవు. ఒక ఉంగరం ఎలా పెట్టుకుంటామో, లేదంటే ఒక స్టోన్ ఎలాగైతే ధరిస్తామో అలాంటిదే ఇది కూడా ఒక పరిహారం. మీ శరీరాన్ని తాకి ఉండాలి, మీకు అన్ని సమస్యలు సర్దుకుంటాయి. ఎలా గురుగారు, మొత్తం తెగేదాకా వచ్చింది, అసలు మీకు అవన్నీ ఎందుకండి? మీరు నమ్మి ఒక అడుగు వేయండి. నిజంగా అండి, నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఆయన జీవితంలో మిరాకిల్స్ జరిగాయి. అలా ఎన్నో వైవాహిక సమస్యలు పోతాయి, ఆర్థిక ఇబ్బందులు పోతాయి. ముఖ్యంగా వివాహం అవ్వనటువంటి వాళ్లకు అత్యంత బలం ఏంటో తెలుసా? దీనికి కుజదోషము, కాలసర్పదోషం ఉన్న వాళ్లకు ఇది వెంటనే పనిచేస్తుంది. ఎందుకంటే సర్పమంత్రాలతో, అలాగే కుజస్తంభన దోష నివారణ చేసే కొన్ని పూజలతో మీకు ఇస్తారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వెంటనే వివాహం అవుతుంది, మంచి సంబంధం వచ్చి వివాహం కుదురుతుంది. ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎంతో శక్తిని ఎంతో శక్తి నిక్షిప్తమై ఉంటుంది ఆ మాలలో. అది ధరించాలి. ఇరవై నాలుగో తారీఖు వరకు ఆషాఢమాసం, ఇరవై ఐదో తారీఖు నుండి శ్రావణ మాసం. ఆ శ్రావణ మాసంలో మొట్టమొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు మీ ఇష్టం. మనకు శ్రావణ మాసం ముప్పై రోజుల్లో ఏ రోజు ధరించినా దాని పవర్ అనేది స్టార్ట్ అవుతుంది. మరి శ్రావణ మాసంలో ఎందుకు అంటే నేను ఎందుకు ధరించమంటున్నానంటే కొన్ని దోషాలు తొలగిపోవడానికి శ్రావణ మాస ప్రాయశ్చిత్తాలు ఎంతో పనిచేస్తాయి. అంతెందుకు, శ్రావణ సోమవారాలు కొంతమంది ఉపవాసాలు ఉంటారు, కేదారేశ్వర స్వామి వ్రతాలు చేస్తారు, వరలక్ష్మి వ్రతాలు చేస్తారు. ఇలా శ్రావణ మాసంలో ఎంతో పాజిటివ్ పవర్ ఉంది. తప్పనిసరిగా మీరు ఏ సమస్య ఉన్నా ఈ మాల ధరించాలి. అయితే దీని ప్రాసెస్ ఏంటి? ఫస్ట్ మీ గోత్రం, ఇక్కడ ఇంట్లో భార్య భర్త పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళ గోత్రం తీసుకొని వాళ్ళందరి పేర్లు ఏవైతే ఉంటాయో అవి తీసుకొని వాళ్ళ నక్షత్రాలతో, ఇక్కడ ఇది చాలా ముఖ్యమైన పాయింట్, వాళ్ళ నక్షత్రాలతో కొన్ని పూజలు జరుగుతాయి. నేను ఇందాక చెప్పినట్టు వివాహం అవ్వడానికి సర్పదోషాలు పోవాలి, కుజదోషాలు పోవాలి, అలాగే నరదృష్టి మొత్తం పోవాలి, వ్యాపారం చేసే వాళ్లకు ఉద్యోగం రావాలి, వీసా సమస్య పోవాలి, విదేశాలకు వెళ్ళాలి, అలాగే విదేశాల్లో ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు రావాలి. వీటన్నిటికి కూడా కొన్ని కారకత్వాలు ఉంటాయి, కొన్ని గ్రహాల యొక్క ఆధిపత్యం ఉంటుంది, జాతకంలో కొన్ని దోషాలు పోవాలి. అందుకు గాను వాళ్ళ నక్షత్రాలు ఏవైతే ఉంటాయో ఆ నక్షత్రాలతో పాటుగా పూజ జరుగుతుంది. అలాగే పోస్ట్ ద్వారా మీకు అది అందుతుంది. లేదా మీరు డైరెక్ట్ వచ్చి, కొంతమంది ఏంటంటే డైరెక్ట్ వచ్చి మీ చేతి మీద తీసుకుంటాం, అలాగైనా తీసుకోవచ్చు. హైదరాబాద్లో సికింద్రాబాదు నియర్ రైల్వే స్టేషన్ దగ్గర దత్తపీఠం ఉంది, అక్కడైనా తీసుకోవచ్చు. లేదు మీకు పోస్టు ద్వారా అందుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ గోత్రనామాలు ఎందుకు మీకు అంటే నా భావన ఏంటంటే మనకు శ్రావణ మాసం ముందే ఈ పూజ జరిగి మీకు పోస్ట్ వచ్చి టైం పడుతుంది కాబట్టి వెంటనే గోత్రం పేరు అవి ఇవ్వాలి. ఇంకొకటి చాలామందికి ఒక సందేహం ఏంటంటే మామూలుగా మనకు అందరి ఇప్పుడు ఉదాహరణ ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక ముప్పై మందో నలభై మందో వాళ్ళ గోత్రనామాలు ఇవ్వటం, వాళ్ళ అడ్రస్ ఇవ్వడం చేస్తారు కదా. అందరికీ సామూహికంగా ఈ నలభై మందికి ఒకేసారి పూజ చేయటం అలా ఉండదు. ఇక్కడ ప్రత్యేకంగా ఒక యజమానికి ఒక బ్రాహ్మడితోని సంకల్పం చెప్పి ఆ సంకల్పం రాసిచ్చి దానికి సంబంధించిన ఏ పూజ చేయాలి, ఏ మంత్ర ఆవాహన చేయాలనేది నేను చెప్తాను. దాని ప్రకారమే పూజ జరుగుతుంది. మనం దేవాలయాల్లో సామూహికంగా జరిగేటటువంటి హోమాలు అవి జరుగుతూ ఉంటాయి కదా, ఆ విధానం కాదు ఇది. ప్రత్యేకంగా మీకు సంబంధించి మీకు సపరేట్గా ఆ పూజ అనేది జరిగిన తర్వాత ఆ మాల అనేది మీకు పోస్ట్ ద్వారా వస్తుంది. అది రుద్రయోగాన్ని పొంది ఉంటుంది, విశేషమైన దైవశక్తి నిక్షిప్తమై ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒక రాయిలో శక్తి ఉండదు. ఆ రాయిని చెక్కిన తర్వాత అందులో నిక్షిప్తమై ఉంచినటువంటి మంత్రశక్తి ఫలితాన్ని ఇస్తుంది. కావున మనం ప్రతిష్టల్లో కూడా మీరు చూసినట్లయితే ప్రతిష్ఠ చేసేటప్పుడు కింద యంత్రాలు పెడతారు. ఆ యంత్రాలకు కొన్ని వేల జపాలు చేస్తారు. ఆ చేసినటువంటి యంత్రాలు ప్రతిష్టకు ముందు పెట్టిన తర్వాతే విగ్రహాన్ని పెడతారు. అంటే మంత్రశక్తియే మొత్తము ఈ సృష్టిని కాపాడుతుంది. అసలు మంత్రాధీనంతు దైవతం.
అసలు భగవంతుడు ఎలా ఉంటాడు? మంత్రం రూపంలో భగవంతుడు పలుకుతాడు. మంత్రాధీనంతు దైవతం. భగవంతుడు ఎక్కడ ఉంటాడు? వేదంలో ఉంటాడు, మంత్రాల్లో ఉంటాడు. మంత్రంతో భగవంతుణ్ణి ఆరాధించాలి, అంతే కదా. మనం ఏ పూజ చేసినా మంత్రం ఖచ్చితం. మనం ఏ పూజ చేసినా మంత్రం అనేది ఇంకా దానికి ఇంకొక విధానం ఎక్కడుంది? ఏదైనా సరే మంత్రం చెప్పకుండా భగవంతుడికి మనం ఏమీ చేయలేం. ఆఖరికి అగరబత్తి చూయించినా, నైవేద్యం పెట్టినా, దీపం వెలిగించినా, అలాంటి కొన్ని మహామంత్రాలతో పూజ జరిగినప్పుడు మీ పిల్లలు ఖచ్చితంగా మారుతారు, వాళ్ళకు మంచి జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం, మారుతారు అంటే నాకు గుర్తొచ్చింది, ఒక అబ్బాయి చదువులో పూర్తిగా డల్గా ఉన్నాడు. ఇది నిజం, యథార్థం చెప్తున్నాను నేను. ఆ అబ్బాయి ఉపాధ్యాయులు అంటే వాళ్ళ టీచర్స్ చెప్పినటువంటి చదువు వాళ్ళు సక్రమంగా చెప్తున్నారు, తన తోటి వాళ్ళందరూ బాగా చదువుతున్నారు, ఇతనికి మైండ్కి అసలు ఎక్కట్లేదు. తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో దానికి డబల్ ఇతను బాధపడుతున్నాడు. ఎందుకు నాకు రావట్లే, ఎందుకు రావట్లే, నేను చెప్పే జాతకంలో ఈ దోషం ఉంది, ఇగో మీ వేలిముద్రలు. వారు ప్రత్యక్షంగా వాళ్ళ నాన్నగారు, ఆ అబ్బాయి, వాళ్ళ అమ్మగారు వచ్చారు. ఆయన వేలిముద్రల్లో కొన్ని చక్రాలు చూసి, ఇగో ఈ విధంగా ఈ దోషం ఉంది, అందుకే ఈ సమస్య వస్తుంది, ఇగో ఈ పరిహారం చేసుకో, ఇది ధరించు, నువ్వు జాగ్రత్తగా నేను చెప్పిన విధంగా ఈ నియమాలు పాటించు, అంతే. హండ్రెడ్ పర్సెంట్ అతనిలో మార్పు వచ్చింది. అంటే అంతవరకు జరగనటువంటి మార్పు ఎలా జరిగింది? భగవత్ శక్తి మాయ, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఎప్పుడు ఎలా ఎవరిని అనుగ్రహిస్తాడో తెలియదు. అందుకే మీకు తెలిసిన వాళ్ళలో, మీ బంధువుల్లో, మీ స్నేహితుల్లో, మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లోనే సడన్గా విపరీతంగా సంపాదించి సొంత ఇల్లు, కారు కొనుక్కొని లైఫ్ మొత్తం మారిపోయిన వాళ్ళు ఉంటారు. మీరు చూస్తుంటేనే విపరీతంగా ఎదుగుతున్న వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ తెలివితేటలు మీకు లేవా? వాళ్ళకున్న చదువు మీకు లేదా? వాళ్ళని భగవంతుడు రక్షిస్తున్నాడు. ఏదో అదృష్టం కాపాడుతుంది. అదృష్టం అంటే ఏంటి? భగవద్భిక్ష. ఈ గ్రహాల యొక్క అనుగ్రహము, అదృష్టం, భగవంతుడి యొక్క అనుగ్రహం, ఇవన్నీ ఒకటే. కావున మీరు ఈ ఛానల్ వీక్షించేటటువంటి వారు తప్పకుండా నేను చెప్పిన పరిహారం చేయాలి. రేపు శ్రావణ మాసంలో చేసుకోవడం విశేషం. ఇంకొకటి, నేను ఏది చెప్పినా కూడా మీ అంటే ఏదో నా స్వలాభాన్ని నేను చూసుకొని చెప్పేది కాదు. మీరు ఎక్కడ ఎన్ని చేసినా నేను చెప్పేది కానీ, నేను చేసే విధానం కానీ ఎంతో అంటే ఎంతో పవిత్రంగా ఉండడం, ఎంతో నియమ నిష్టలతో చేయడం. అంతెందుకండి, మీ మనస్సాక్షికి మీరు చెయ్యాలి అనిపిస్తేనే చేయండి. ఎవరిని కూడా నేను ఖచ్చితంగా చెయ్యండి, మీకు అదైపోతుంది ఇదైపోతుంది ఇలాంటి ఫాల్స్ ప్రామిసులు చేయడమో, లేదంటే ఏదో మీకు జరిగిపోతుందని దోషం ఉందని చెప్పడమో ఇలా ఉండదు.
ప్రతి సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. నేను ఎన్నోసార్లు ఇదే చెప్పాను. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు, మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాలతో మీరు ఖచ్చితంగా రక్షింపబడతారు. ఉద్యోగం కానీ గృహము కానీ ఇవన్నీ కూడా మనం ఎంత ప్రయత్నించినా మనకు కలిసి రావట్లేదు అంటే మన జాతకంలో ఏదో దోషం ఉంటేనే జరుగుతుంది. ఇంకొకటి, ఇక్కడ జాతకము అన్న పాయింట్ వచ్చింది కాబట్టి ఈ మాల ధరించడం ద్వారా కొన్ని గ్రహాల యొక్క దోషాలు విముక్తవుతాయి. ముఖ్యంగా శనిగ్రహం, ఎందుకంటే నలుపు రంగులో ఉంటుంది. శనికి సంపూర్ణ దోషాన్ని తీసేసే మాల ఇది. శని దోషం, ఏలినాటి శని దోషం, అర్ధాష్టమ శని దోషం, అష్టమ శని దోషం, కంటక శని దోషం, శని హస్తంగత దోషం, శని భంగ దోషం, ఇలా చాలా ఉంటాయి. దృష్టి అరిష్ట దోషాలు, శని దృష్టి దోషాలు ఎన్నో ఉంటాయండి. కంపల్సరీగా అష్టమ శని దోషం కూడా ఉన్న వాళ్ళకి ఈ మాల ధరించమని చెప్పాను నేను. కావున ఇది నవగ్రహ దోషాలను తీసేస్తుంది, జాతకంలో ఉన్న దోషాలని కంట్రోల్ చేస్తుంది. మీరు ఇది ధరించగానే మీకున్నటువంటి కర్మ ప్రాయశ్చిత్తం విముక్తవుతుంది. కావున మీరు ఆ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్కి కాల్ చేయాలి. నెంబర్కి కాల్ చేసి మీ గోత్రము, మీ అడ్రస్, కరెక్ట్ అడ్రస్ ఇవ్వాలి. మీ అడ్రస్సు, మీ నక్షత్రాలు ఇవన్నీ కూడా రాసుకుంటాము. మీ గోత్రనామాలు తీసుకోవడము, మీకు పోస్టు ద్వారా పంపడం, లేదా ప్రత్యక్షంగా వస్తే నేనే నా చేతి మించి ఇవ్వడం, ఇవి జరుగుతాయి. తప్పనిసరిగా మీకు మళ్ళీ చెప్తున్నాను, శ్రావణ మాసంలో ఈ పరిహారం చేస్తే మాత్రం మీరు చాలా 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 ఉన్న దోషంలో నుంచి బయటపడడం జరుగుతుంది. మీకు ఆ రిజల్ట్ కనపడుతుంది. నేనేదో మీకు ఎక్కువగా చెప్పి మోటివేట్ చేసి నేను ఇది చెయ్యండి అని చెప్పను. భగవంతుడి యొక్క అనుగ్రహం ఇది, చేసుకోండి అని చెప్పడం నా బాధ్యత. తదుపరి మీ నిర్ణయం, మీ నిర్ణయాన్ని బట్టి మీ జీవితం, మీ పిల్లల జీవితం, ఆ భగవత్ అనుగ్రహం అన్నీ కూడా మీ చేతిలోనే ఉంటాయి. అయితే ఒక అద్భుతమైన పరిహారం ఇవాళ నేను చెప్పబోతున్నాను. శ్రావణ మాసంలో ఈ ప్రాయశ్చిత్తాన్ని ఆచరించడం విశేషం. ఇరవై ఐదో తారీఖు నుండి శ్రావణ మాసం ఈ నెల ఇరవై ఐదు నుండి మొదలవుతుంది. శ్రావణ మాసము ఎంతో శుభత్వాన్ని పొంది ఉంటుంది. శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసం సంవత్సరం మొత్తంలో చాలా విశేషమైనటువంటివి.
అయితే శ్రావణ మాసంలో ఎక్కువగా సకల కోరికలు సిద్ధిస్తాయి అని ఎలా చెప్పగలము అంటే, ఆ మాసంలో శుభగ్రహాల యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరము శ్రావణ మాసంలో చాలా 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 శుభయోగాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ నేను చెప్పిన ఈ పరిహారం చేసుకుంటే అది జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఏం చేయాలి అంటే, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మనకు ఎంతో ప్రసిద్ధి, ఎంతో శక్తివంతమైంది, ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కలుంగిలి మాల అని చెప్పి మనం విన్నాం, ప్రచారంలో ఉంది, మనం వింటున్నాం, ఆ మాల ధరించడం జరిగింది. అయితే ఈ ఏ మాలకైనా ఒక శక్తి ఎలా వస్తుందంటే మంత్రశక్తి ద్వారా. ఒక రాయి భగవంతుడు ఎప్పుడవుతాడు? రాయిని చెక్కిన తర్వాత కూడా అవ్వడు. అలాగైతే మనము ఆ చెక్కే శిల్పి ఉన్నటువంటి ప్రాంతానికి ఆయన షాప్ దగ్గరికి వెళ్తే వందల దేవతల విగ్రహాలు ఉంటాయి, వాటన్నిటికీ మొక్కం కదా. ఒక రాయి చెక్కిన తర్వాత కూడా దానికి పవిత్రత రాదు. మంత్రాదీనంతు దైవతం, మంత్రశక్తి ధారబోస్తే అంతులేని శక్తి వస్తుంది. ఖచ్చితంగా మానవాళికున్న కష్టాలన్నీ నెరవేరడానికి కలియుగంలో ఋషులు మనకు అందించిన ఎన్నో పరిహారాల్లో ఇదొకటి. మంత్రశక్తి ఒక మాలలో ధారబోసి మనము కలుంగులి మాల ఏదైతే ధరించడం ద్వారా మంచి జరుగుతుందని నమ్ముతామో దానికి వంద రెట్లు. ఎందుకు ఈ మాట ధైర్యంగా చెప్తున్నానంటే దానికి అంత పూజ జరుగుతుంది, అంత తపస్సు ధారపోస్తారు కాబట్టి అది చాలా పవర్ఫుల్. ఆ మాల యజమాని ధరించిన, పిల్లలు ధరించిన, లేదా ఆడవారైతే వారు క్యారీ చేసేటటువంటి బ్యాగులో వేసుకున్నా, లేదు ఆడవారు ధరించకూడదని కాదు, కానీ మెళ్ళో వేసుకుంటే చూడ్డానికి బాగోదేమో అని ఆ భ్రాంతి ఉంటే, తర్వాత అదేమి ఇంత అంటే ఇంత ఇదిగా ఇంత పెద్దగా చూడ్డానికి ఎబ్బెట్టుగా ఉండదు, చాలా సున్నితంగా చాలా చిన్న పూసలతో ఉంటుంది ఆ మాల.
ఆ మాల ధరించాలి. శ్రావణ మాసంలో దానికి పూజ చేయాలి. ఇప్పుడు నేను ఎన్ని పూజలు చేసినా, నేను ఎన్ని హోమాలు చేసినా, దానికి ఎంత తపస్సు ధారపోసినా వ్యక్తిగతంగా ధరించేటటువంటి వాళ్ళు పూజ చేయాలి. చాలా చిన్న పూజ. కుబేర గణపతి, కుబేర గణపతి పూజ అనేది ఉంటుంది. అది ఎలా చేయాలో మా వాళ్ళు చెప్తారు మీకు, మా శిష్యులు చెప్తారు. ఏం అదేం లేదు, కుబేర గణపతి నామాలు ఉంటాయి. కుబేర నామాలు మూడు నామాలు, గణపతి నామాలు నాలుగు నామాలు, మొత్తం కూడా ఏడు నామాలు ఉంటాయి. ఆ ఏడు నామాలతో పూజ చేయాలి. ఐదు నిమిషాలు పడుతుంది అంతే. ఆ పూజ అంటే మీకు పోస్టు ద్వారా వస్తుంది. వచ్చిన తర్వాత ఆ పూజ కూడా మీ నక్షత్రానికి సంబంధించి ఎప్పుడు చేయాలో చెప్తాను. ఆ పూజ చేసి ధరించాలి. అది ఎంతటి శక్తి అంటే, ఎంత పాజిటివ్ అంటే, ఎంతోమంది రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, విదేశాలకు వెళ్ళే వాళ్ళు చాలామందికి ఇచ్చాను. శ్రావణ మాసంలో ధరించండి, శ్రావణ మాసమే దానికి ఆయువు పట్టు. దత్తార్పణమస్తు.